రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎన్డీఏ కూటమి నుంచి బరిలోకి దిగిన మాజీ కేంద్ర మంత్రి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి రికార్డు విజయం సాధించే దిశగా అడుగులు వేస్తున్నారు. నన్నయ్య యూనివర్సిటీలో జరుగుతున్న కౌంటింగ్లో 2,52,000 ఓట్ల మెజారిటీతో ముందుకు సాగుతున్నారు. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైన మొదటి రౌండ్ నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్పై ఆధిపత్యం కనబరుస్తూనే ఉన్నారు. ఒకవైపు అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన పార్టీల తరపున పోటీ చేసిన అభ్యర్థులు వరుసగా విజయ దుందుబి మోగిస్తూ ఉండగా ఆమె మెజారిటీ భారీగా పెరుగుతూ వచ్చింది. దీంతో రాజమహేంద్రవరంలో ఉన్న ఆమె నివాసంతో పాటు పార్టీ కార్యాలయం వద్ద నాయకులు, కార్యకర్తలు సంబరాలు ప్రారంభించారు. ఆమె నివాసంలో కుమారుడు, కుమార్తె స్వీట్లు తినిపించి అభినందనలు తెలిపారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమికి భారీ విజయం కట్టబెట్టిన ఓటర్లకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. బీజేపీ కార్యాలయంలో సంబరాలు మిన్నంటాయి.